హిందూపురం వైఎస్ఆర్సీపీ కార్యాలయంపై దాడిని ఖండిస్తూ కాకినాడ సిటీ మాజీ శాసనసభ్యులు ద్వారంపూడి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో మాజీ మంత్రి కాకినాడ జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు దాడిశెట్టి రాజా అధ్యక్షతన కాకినాడ బాలాజీ చెరువు వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాకినాడ సిటీ అధ్యక్షురాలు సుంకర శివప్రసన్న, విద్యాసాగర్, మాజీ ఎంపీ వంగ గీతా విశ్వనాథ్, మాజీ MP Thota Narasimham, YSRCP Prathipadu incharge Mudragada Giri, YSRCP Peddapuram incharge Davuluri Dorababu, YSRCP రాష్ట్ర మహిళా విభాగం vice president Jammalamadugu Nagamani, Kakinada city మహిళా అధ్యక్షురాలు పసుపులేటి వెంకటలక్ష్మి శేఖర్, పదవుల్లో ఉన్న నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
రాష్ట్రంలో గత 18 నెలల బట్టి కూటమి పార్టీ తాలూకు దౌర్జన్యాలు చూస్తూ ఉన్నాం, రెడ్ బుక్ రాజ్యాంగం చూస్తూ ఉన్నాం. ఒకటే తెలియజేసుకుంటున్నాను ఈ కూటమి పార్టీ వారికి, గతంలో బీహార్లో జంగిల్ రాజ్ అనేది జరిగి, గతంలో బీహార్ మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న లాలూ ప్రసాద్ యాదవ్ తన బామ్మర్దుల్ని ప్రభుత్వం సమాధానం చెప్పవలసిన అవసరం ఉంది. దాని తాలూకు పర్యవసానాలు ఇంకొక 20 సంవత్సరాల పాటు ఈ రాష్ట్ర ప్రజలు మర్చిపోలేని విధంగా మీ పరిపాలన జరుగుతుంది. అది గుర్తించి ఇప్పటికైనా మార్పు తీసుకొచ్చి, పరిపాలన మార్పు తీసుకొచ్చి మీ రెడ్ బుక్ ని మూసి పరిపాలన చేయవలసిందిగా కోరుతున్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన యొక్క సూచన మేరకు ఈ రోజు ఒక నిరసన కార్యక్రమం బాలాజీ సెంటర్ దగ్గర కాకినాడలో మరి దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం దగ్గర చేయడం జరుగుతూ ఉంది. దీని ప్రధాన ఉద్దేశం మొన్న హిందూపూర్లో బాలకృష్ణ యొక్క నియోజకవర్గంలో మరి చాలా దౌర్జన్యంగా పార్టీ ఆఫీసును ధ్వంసం చేయడం కాకుండా అక్కడ ఉన్నటువంటి నాయకుల్ని, కార్యకర్తలను కూడా తరిమి తరిమి కొట్టేటువంటి పరిస్థితి మనం చూసాం అన్ని చోట్ల కూడా. మరి దీన్ని ఆపాలి, అరికట్టాలి. మరి ముఖ్యంగా ఇటువంటి
అలాగా చేసుకుని ఏమీ ల్యాండ్ అవని పరిస్థితులు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి టైంలో పెట్టిన పెట్టుబడులు అంటే ల్యాండ్ అయిన పెట్టుబడులు, చంద్రబాబు నాయుడు గారు 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినా సరే ఎప్పుడు ల్యాండ్ అవ్వలేదు అన్ని పెట్టుబడులు. అంటే ల్యాండ్ అయినాయి, మనం ఏ సంతకాలు పెట్టినవి కాదు, వాస్తవంగా గ్రౌండ్లో ల్యాండ్ అయిన పెట్టుబడులు.
మరి ఆ ఫెయిల్యూర్ నుంచే జనాల దృష్టి మరల్చడం కోసం హిందూపూర్ విషయాన్ని ఒక సదస్సు పెట్టి కనీసం పారిశ్రామికవేత్తల నుంచి ఆదరణ కరువైన పరిస్థితి మనం చూసాం. ఏ పారిశ్రామికవేత్త రాలేదు పెట్టుబడులు పెట్టడానికి. వీళ్ళు ఏదో అడ్వర్టైజ్మెంట్లు చేసుకోవడానికి, లేకపోతే గతంలో 14 లక్షల కోట్లు, 15 లక్షల కోట్లు ఇట్లాగా చేసుకుని ఏవీ ల్యాండ్ అవని పరిస్థితులు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి టైంలో పెట్టిన పెట్టుబడులు అంటే ల్యాండ్ అయిన పెట్టుబడులు ఒక సదస్సు పెట్టి కనీసం పారిశ్రామికవేత్తల నుంచి ఆదరణ కరువైన పరిస్థితి మనం చూసాం. ఏ పారిశ్రామికవేత్త రాలేదు పెట్టుబడులు పెట్టడానికి. వీళ్ళు ఏదో అడ్వర్టైజ్మెంట్లు చేసుకోవడానికి, లేకపోతే గతంలో 14 లక్షల కోట్లు, 15 లక్షల కోట్లు ఇట్లాగా చేసుకుని ఏవీ ల్యాండ్ అవని పరిస్థితులు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి టైంలో పెట్టిన పెట్టుబడులు అంటే ల్యాండ్ అయిన పెట్టుబడులు చంద్రబాబు నాయుడు గారు 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినా సరే ఎప్పుడు ల్యాండ్. మరి మనం ఎక్కడున్నాం, మరి మనం ఈ రాష్ట్రంలో ఏ విధమైన పరిస్థితుల్లో మనం ఉన్నాం ఒకసారి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి. ఎందుకంటే హిందూపూర్ వెళ్ళడానికి ఎవరికి పర్మిషన్ ఇవ్వట్లేదు, రాష్ట్ర నాయకుల్ని ఇవ్వట్లేదు, జిల్లా నాయకులకి ఇవ్వట్లేదు, ఆ లోకల్గా ఉన్న నాయకులకి ఇవ్వట్లేదు. అంటే వీళ్ళు నచ్చినట్టు దౌర్జన్యం చేసి ఇళ్ళు అరాచకాలు చేసేస్తారు. పోలీసులను ఉపయోగించుకొని కనీసం సంఘీభావం తెలియజేయడానికి కూడా ఎవరిని వెళ్ళలేరు.